Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమగా మారిన పంతం 20వ భాగం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఓ చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దామా? ప్రేమగా మారిన పంతం 20వ భాగం. ముందు రాత్రి జరిగిన ఇన్సిడెంట్తో సాడ్గా మూడీగా ఉన్న శోభన్ని తన మాటలతో చేష్టలతో నవ్వించి అతని మూడ్ మారేటట్లుగా చేస్తుంది శశి. ఇద్దరూ రెడీ అయ్యి కిందకి వస్తారు. అప్పటికే జయంతీదేవి గారు వచ్చి హాల్లో కూర్చొని ఉంటుంది. శశి, అన్నీ రెడీగా ఉన్నాయి, పూజ చేసిరమ్మా అంటుంది. శశి దేవుడి గదిలోకి వెళ్ళి పూజ చేస్తుంది. అంతగా ప్రేమించే భర్తని, కూతుర్లా చూసుకునే అత్తగారిని, ఇంత మంచి కుటుంబాన్ని ఇచ్చినందుకు భగవంతుడికి భక్తిగా పూజ చేసి జన్మజన్మలకు ఈ బంధాలను నిలపమని భగవంతుడిని ప్రార్థిస్తుంది. ఏ జన్మలో చేసిన పుణ్యమో ఈ జన్మలో ఇంత మంచి జీవితాన్ని ఇచ్చావు, అందుకే ఎవరికీ నా వల్ల ఏ బాధ కలగకుండా చూసుకునే శక్తి నువ్వు తండ్రి అని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. పూజ పూర్తి చేసి హారతి ఇచ్చి హారతి పళ్ళెం బయటకు తెచ్చి అత్తగారికి, శోభన్కి, పనివాళ్ళకి అందరికీ చూపిస్తుంది. హారతి తీసుకుని నమస్కారం చేసుకుంటారు. తర్వాత ప్రసాదం తెచ్చి అందరికీ పెడుతుంది. ఏంటి శశి, చాలాసేపు పూజ చేశావు, ఏం కోరుకున్నావేంటి అంటుంది జయంతీదేవి నవ్వుతూ. ఏం లేదత్తయ్యా, ఇంత మంచి కుటుంబానికి నన్ను కోడల్ని చేసినందుకు నా కన్నయ్యకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను అంటుంది శశి మనస్ఫూర్తిగా. అలాగైతే నీకంటే ఎక్కువగా మేమే ఆ కన్నయ్యకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి, నీలాంటి మంచి కోడల్ని మా ఇంటికి పంపించినందుకు అన్నారు జయంతీదేవి గారు శశిని దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దు పెడుతూ. ఏంటి అత్తాకోడళ్ళిద్దరూ పోటీలు పడి మరీ పొగిడేసుకుంటున్నారు, ఇదంతా ఎవరి వల్ల జరిగిందో వాళ్ళని మాత్రం మర్చిపోతున్నారు అన్నాడు శోభన్. ఏంట్రా కుళ్ళుకుంటున్నావు నా కోడల్ని పొగిడానని? అయినా ఈ క్రెడిట్ అంతా నీకే ఇస్తున్నాలే, ఇంత మంచి కోడల్ని తెచ్చి నాకు బహుమతి ఇచ్చావు కదా, ఆ కన్నయ్య ఆశీర్వాదంతో నా కన్నయ్య ఇంత మంచి పని చేశాడు చాలా అంది జయంతీదేవి. సరే సరే, వెళ్లాల్సిన పని లేదా, కూర్చొని కబుర్లు చెప్పుకుంటే సరిపోతుందా అంది శశి. నేనెప్పుడో రెడీ అమ్మా, మీ అత్త కోడళ్ళిద్దరూ ఒకళ్ళని ఒకళ్ళు పొగుడుకుంటూ కూర్చున్నారు అన్నాడు శోభన్. సరేలేరా కుళ్ళుబోతు అంటూ కొడుకు తల మీద ఒక చిన్న మొట్టికాయ వేస్తుంది.
చూడు శశి, పుట్టినప్పటి నుంచి ఒక చిన్న దెబ్బైనా వేయలేదు మా అమ్మ. ఈరోజు కోడల్ని చూసుకొని నాకు మొట్టికాయలు కూడా వేస్తుంది అన్నాడు శోభన్. పర్లేదులే బావా, అమ్మ చేతి దెబ్బలు కూడా తీయగానే ఉంటాయి. వాటిని కూడా అప్పుడప్పుడు తింటూ ఉండాలి, ఎంజాయ్ అంటుంది శశి నవ్వుతూ. తన భర్త చనిపోయాక ఆ ఇంట్లో ఇలా సరదాగా సంతోషంగా మాట్లాడుకున్న రోజులు వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. ఇంతకు ముందైతే శోభన్ తను బ్రేక్ఫాస్ట్ టైంలోనే కలిసేవారు. ఏదో మొక్కుబడిగా నాలుగు మాటలు మాట్లాడుకునేవారు. తినేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయేవారు. శోభన్ రికామీగా తిరుగుతుండేవాడు. ఆ విషయాలు తల్లితో మాట్లాడలేడు. అతనికి ఏదైనా బాధ్యత అప్పగించాలన్నా జయంతీదేవికి కొడుకు ఎక్కడ కష్టపడతాడో అని బాధతో ఏమీ చెప్పేది కాదు. ఇద్దరికీ ఒకరి మీద ఒకరికి అంతులేని ప్రేమ ఉన్నా చూపించుకునే సందర్భం, మాట్లాడుకునే విషయాలు పెద్దగా ఉండేవి కాదు. జయంతీదేవి గారికి తన బరువు బాధ్యతలతో తలమునకలవుతూ కొడుకుతో టైం స్పెండ్ చేసే అవకాశం ఉండేది కాదు. బరువు బాధ్యతలకు దూరంగా ఉండే శోభన్కి తల్లితో మాట్లాడే విషయాలు పెద్దగా ఉండేవి కాదు. ఓ కూతురు ఉంటే ఇలా ఉండేది కాదేమో అని చాలాసార్లు అనుకున్నారు. కొడుకు అలా తయారవ్వటానికి తాను కూడా ఒక కారణమేమో అని గతంలోకి వెళ్ళిపోయారు జయంతీదేవి. భర్త హఠాన్మరణంతో తను శోక సముద్రంలో మునిగిపోయింది. తుఫాన్లో చిక్కుకున్న పక్షిలా అయ్యింది తన బ్రతుకు. ఆ బాధలో తాను ఉండగానే రాబందుల్లా తన చుట్టూ చేరి భయపెట్టారు బంధువులు. ఓ చేత్తో పాలు తాగే పసివాడిని, రెండో చేత్తో ఈ ఇంటి బరువు బాధ్యతల్ని ఈ రోజు వరకు అలా మోస్తూనే ఉంది. కొడుకు పెళ్లితో శశి రూపంలో ఈ ఇంటికి కొత్త వెలుగు వచ్చింది. తనకి కొంత ఊరటని ప్రసాదించాడు ఇప్పటికీ ఆ భగవంతుడు అనుకుంది జయంతీదేవి. శశి ఇంటికి వచ్చాక ఆమె మనసుకు ప్రశాంతత వచ్చింది. ఇక కొడుకు గురించి కానీ ఈ ఇంటి గురించి కానీ తనకు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏదైనా ప్రేమతో చక్కదిద్దగల ఓర్పు నేర్పు ఉంది శశికి. ఇక తనకు దిగులు లేదు, ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంది. ఏంటత్తయ్యా తినకుండా ఆలోచిస్తున్నారు? తినండి, టైం అవుతుంది, వెళ్దాం అంటుంది శశి. ఏం లేదమ్మా శశి, ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే ఎంత కళగా ఉంటుంది. మీ మామగారు పోయిన తర్వాత ఈ ఇల్లు ఎప్పుడూ ఇంత ప్రశాంతంగా, సందడిగా, సంతోషంగా లేదు.
ఏదో ఇంట్లో ఉన్నామంటే ఉన్నాం అంతే, ఎవరి దారి వారిది. ఇలా ఉంటే మనసుకు ఎంత ప్రశాంతంగా ఉందో అంది జయంతిదేవి. ఇన్నేళ్లుగా కృష్ణమూర్తి మా కోసం, ఈ ఇంటి కోసం ఎంతో శ్రమ పడుతున్నాడు. అతని రుణం ఎలా తీర్చుకోవాలో అనుకునేదాన్ని. నీలాంటి ఆణిముత్యాన్ని కని పెంచి నా ఇంటి దేవతలా పంపించిన కృష్ణమూర్తికి ఇక ఎన్ని జన్మలెత్తినా రుణం తీర్చుకోలేను. ఇలాంటి అన్ననో తమ్ముణ్ణో నాకెందుకు ఇవ్వలేదు భగవంతుడు అని బాధపడేదాన్ని. ఇప్పుడు ఆ బాధ కూడా లేకుండా నువ్వు ఈ ఇంటి కోడలివి కావడం ద్వారా కృష్ణమూర్తిని నా తమ్ముణ్ణి చేశాడు. అంతేకాదు, నా జీవితంలో ఆ దేవుడిని నేను కోరుకున్న అతిపెద్ద కోరిక నా కన్నయ్యని నాకంటే ఎక్కువగా ప్రేమించే అమ్మాయిని వాడికి జతగా చేయి తండ్రి అని. ఆ కృష్ణయ్య దయ వల్ల అది కూడా నెరవేరింది. ఇక ప్రశాంతంగా ఇలా ఉన్నపాటునే కన్నుమూసినా నాకు దిగుల్లేదు ఇక అంది జయంతీదేవి. అమ్మా అన్నాడు గట్టిగా శోభన్. అత్తయ్య అంటూ ఆమె నోటి మీద తన అరచేతి నుంచింది శశి. ఆ మాటకి వారిద్దరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సంతోషంగా ఉన్నప్పుడు ఏమిటమ్మా ఈ అపశకునం మాటలు అన్నాడు శోభన్ బాధగా. అవునత్తయ్యా, ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకండి అంది శశి బాధగా. ఏదో మాట వరసకి అన్నాను అనగానే పోతానా ఏంటి? ఈ సంతోషమంతా వదిలిపెట్టి నేనెక్కడికి పోతాను? నా మనవళ్ళని మనవరాళ్ళని నా చేతులతో నేనెత్తుకొని ఆడించొద్దా? వాళ్ళని పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసే వరకు నేను ఎక్కడికి పోను. మీరేం భయపడకండి. ఆ యముడు వచ్చి పిలిచినా నా కొడుకు కోడల్ని వదిలి నేను రాననే చెప్తాను, సరేనా అంది జయంతీదేవి నవ్వుతూ. ఏం కోడలు పిల్ల, ఇంతకీ నేను ఆడుకోవటానికి మనవళ్ళని ఎప్పుడిస్తున్నావు అంది ఆ వాతావరణం తేలిక చేస్తూ. ఆ మాటకి శోభన్ నవ్వుతూ శశి వంక చూస్తే సిగ్గుపడుతూ తలదించుకుంది శశి. ఇలా సిగ్గుపడితే కుదరదమ్మాయి, సంవత్సరం తిరిగేసరికి నా నట్టింట్లో మనవడు పారాడాల్సిందే. మీ బావ మరదళ్ళు ఏం తిప్పలు పడతారో నాకు మాత్రం తెలియదమ్మా అంది నవ్వుతూ జయంతీదేవి. ఇందాక శశి శోభన్ని బావ అని పిలవటం గుర్తుకొచ్చి అత్తయ్య అంటూ సిగ్గుపడుతూ తన రూంలోకి పరిగెత్తింది శశి. బంగారు తల్లిని కని పెంచి మన ఇంటి దేవతగా పంపారురా కృష్ణమూర్తి జానకి. దాని కళ్ళల్లో ఎప్పుడూ మన వల్ల నీళ్లు రాకూడదు కన్నయ్య. దాన్ని ఎప్పుడూ ఏ విషయంలోనూ బాధ పెట్టకు. ఈ అమ్మ మాటగా ఇదెప్పుడూ గుర్తుపెట్టుకో అంటుంది జయంతీదేవి. సరేనమ్మా, నాకు తెలిసి శశి నా వల్ల ఎప్పుడూ బాధపడకుండా చూసుకుంటానమ్మా అంటూ తల్లికి మాట ఇస్తాడు. అలా అంటుంటే అతనికి రాత్రి జరిగింది గుర్తుకు వచ్చి గిల్టీగా ఫీల్ అయ్యాడు. ఇంకెప్పుడు ఏ విధంగానూ శశిని బాధ పెట్టకూడదు అని తనకు తానే మాట ఇచ్చుకున్నాడు. కన్నయ్య, నువ్వు వెళ్ళే పని లేదా అంది జయంతీదేవి. వెళ్ళాలమ్మా, ఈరోజు రైస్ మిల్లులో కొత్త మిషన్ బిగించే వాళ్ళు వస్తామన్నారు. వాళ్ళు వచ్చేటప్పటికి 10 గంటలు అవుతుంది. ఈలోపు పొలం వైపు వెళ్ళి చూసి వెళ్తానమ్మా అన్నాడు. సరే నాన్న, శశిని పిలిస్తే ఇంక బయలుదేరుదాం అంది జయంతీదేవి. శశిని పిలవటం కోసం రూంలోకి వెళ్తాడు శోభన్. శశి తన హ్యాండ్ బ్యాగ్లో థింగ్స్ సర్దుకుంటూ ఉంటుంది. ఆమె దగ్గరకు వెళ్ళి వెనుకగా కౌగిలించుకొని మెడ మీద సున్నితంగా ముద్దు పెట్టి ఆమె మెడవంపులో మొహం దాచుకొని కాసేపు అలాగే ఉన్నాడు. ఆమె సాహచర్యంలోని అనుభూతిని ఆస్వాదిస్తూ. ఇంక వెళ్దామా అన్నాడు. నాకు చాలేదు అంది. శోభన్కి అర్థం కాక అలాగే చూస్తుంటే, మా ఆయన ఇంత డల్గా ముద్దు పెడితే నాకు చాలేదు అంటున్నా అంది. అతని వైపు తిరిగి అతని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, ఏంటి రాత్రి జరిగిన దానికేనా అంది. అది గుర్తు చేసుకుని కుమిలిపోయేంత పెద్ద విషయం ఏం కాదు, అందులో నీ ప్రేమను మాత్రమే చూశాను నేను అని చెప్పాను. అందులో నీ ప్రేమను మాత్రమే చూశాను నేను అని చెప్పాను. నువ్వు ఇంకా అలాగే ఉంటే ఎలా? ఇలాగే ఉన్నావంటే నేను నీతో అస్సలు మాట్లాడను చెప్తున్నా అంది బొంగమూతి పెడుతూ. ఏంటి బొంగమూతి పెట్టాను, కొరికేయాలి అనిపించటం లేదా అంటూ అతనికి చక్కిలి గింతలు పెట్టింది. గట్టిగా నవ్వుతున్న శోభన్ పెదవులను తన పెదవులతో బంధించింది. బయట అత్తయ్య ఉన్నారు అంటూ. అప్పటికి గాని మామూలు మూడ్లోకి రాలేదు గురుడు. రాత్రి నుంచి ఆమెకు దూరంగా ఉన్న తాపమంతా ఆ ముద్దుతో తీరిపోయింది. ఈ బూస్ట్ ఇచ్చిన ఎనర్జీతో సాయంత్రం వరకు ఇక హ్యాపీ అంటూ ఆమెను మళ్ళీ గట్టిగా కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నాడు. ఇక వెళ్దాం పదండి, అత్తయ్య ఎదురు చూస్తున్నారు అంటూ బయటకు నడిచింది. పద అంటూ ఆమె భుజం మీద చేయి వేసి బయటకు తీసుకువస్తాడు. వాళ్ళిద్దరినీ అలా చూసి మేడ్ ఫర్ ఈచ్ అదర్, చూడచక్కని జంట, ఏ చెడు దృష్టి కళ్ళు పడకూడదు నా బిడ్డల మీద అని మెటికలు విరుస్తుంది. లక్ష్మికి సైగ చేస్తుంది. ఆమె మనసులో ఏమనుకున్నా లక్ష్మికి వెంటనే అర్థమవుతుంది. వెంటనే లోపలికి పరిగెత్తి ఉప్పు మిరపకాయలు తీసుకొచ్చి దిష్టి తీసివేస్తుంది. ఏంటమ్మా ఇది, చేదస్తం కాకపోతే అంటాడు శోభన్. ఏదో లేరా, నా చేదస్తం నాది. మీ ఇద్దరినీ ఇలా చూస్తుంటే నా దిష్టే తగిలేలా ఉంది అంది జయంతీదేవి. శశికి ఇది అలవాటే.
శశికి ఇది అలవాటే. ఇంట్లో అక్కడ పెద్దమ్మ, ఇక్కడ అమ్మ ఇద్దరూ ప్రతిసారి ఇలాగే దిష్టి తీస్తూ ఉంటారు. అందుకే నవ్వుకొని కామ్గా ఉంది. శశిని జయంతిదేవిని కారు ఎక్కించి డ్రైవర్కి జాగ్రత్తలు చెప్తుంటే, నాది చాదస్తం అయితే మరి దీన్నేమంటారా, అతనేమైనా కొత్తవాడా అంది జయంతిదేవి నవ్వుతూ. అది వేరు ఇది వేరు అని తన బైక్ ఎక్కుతాడు. కారు బయలుదేరుతుంది. వాళ్ళకి బై చెప్పి తను కూడా బైక్ స్టార్ట్ చేస్తాడు. ఆఫీసులోకి అడుగుపెట్టిన తర్వాత శశి ఇక తల ఎత్తి చూడలేదు. గోపాలస్వామి లెక్కలు ఎంత త్వరగా తేల్చాలా అని పట్టుదలతో ఉంది. ఏదో అనుమానం వచ్చి తండ్రికి ఫోన్ చేసింది. జానకి ఫోన్ ఎత్తింది. జానకి ఫోన్ ఎత్తి, ఏం చేస్తున్నావే, నిన్న ఫోన్ కూడా చేయలేదు, అంత బిజీనా అంది. అవునమ్మా, అత్తయ్య గారితో పాటు ఆఫీస్కి వచ్చాను, అక్కడ కొంచెం బిజీగా ఉన్నాను. నాన్నగారు ఏం చేస్తున్నారు అని అడిగింది. ఏమీ లేదమ్మా, ఊరికే కూర్చున్నారు అంది జానకి. నాన్నగారి ఆరోగ్యం ఏమీ ఇబ్బంది లేదు కదమ్మా అంది. ఏమీ లేదమ్మా, చక్కగా తింటున్నారు, బయటకు వచ్చి చక్కగా కాసేపు వాకింగ్ చేస్తున్నారు, టైంకి మందులు ఇస్తున్నాను, మీ నాన్నగారికి ఏమీ ఇబ్బంది లేదు, చక్కగా ఉన్నారు అని చెప్పింది జానకి. సరే, ఒకసారి ఫోన్ నాన్నకివ్వమ్మా అంది శశి. కృష్ణమూర్తికి ఫోన్ ఇచ్చింది జానకి. ఇదిగోనండి అమ్మాయి ఫోన్ చేస్తుంది అంటూ. నాన్న ఎలా ఉంది మీ ఆరోగ్యం అని అడుగుతుంది శశి. నాకేమీ ఇబ్బందిగా లేదు, హాయిగా ఉన్నాను, నా గురించి ఏమీ దిగులు పడకు అన్నారు ఆయన. ఏం చేస్తున్నావమ్మా అని అడుగుతారు. నాన్న, నేను అత్తయ్య గారితో పాటు నిన్నటి నుంచి ఆఫీస్కి వస్తున్నాను అంది శశి. చాలా సంతోషమమ్మా, మంచి పని చేస్తున్నావు అన్నారాయన. ఏంటమ్మా ఇప్పుడెందుకు ఫోన్ చేశావు, ఏదైనా పని ఉందా అని అడిగారు. ఏమీ లేదు నాన్న, మన మేనేజర్ గోపాలస్వామి గురించి మీ అభిప్రాయం ఏమిటి అని అడిగింది. మొదట్లో బాగానే ఉండేవాడమ్మా, తర్వాత కొంచెం మార్పు వచ్చింది. అతను ఏదో మోసం చేస్తున్నాడు అని అనిపించింది. కానీ నాకు ఇంగ్లీష్ పెద్దగా రాకపోవడంతో నేను అతని మోసాన్ని కనిపెట్టలేకపోయాను అన్నాడు. ఆ తర్వాత నీలిమని అమ్మగారి పియ్యగా అపాయింట్ చేసుకున్నాం. ఆ తర్వాత అతని పప్పులేమీ ఉడకలేదు. ఆ అమ్మాయి అన్నీ జాగ్రత్తగా చూసుకునేది. అందుకే అతని గురించి ఆలోచించడం మానేశాము. దాదాపు అతని విషయం మర్చిపోయాం అని మళ్ళీ ఏమైనా ఫ్రాడ్ చేస్తున్నాడా అన్నాడు కృష్ణమూర్తి. అవును నాన్న, నీలిమ గారి స్థానంలో తన మనిషిని అత్తయ్య గారి పియ్యేగా తెచ్చిపెట్టాడు. అత్తయ్య గారికి ఈ మధ్య అనుమానం వచ్చిందట.
ఈ 2 నెలల లెక్కలు చూశాను. చాలా నొక్కేశాడు నాన్న, దాదాపుగా ₹1 కోటి కొట్టేశాడు అంది శశి. అంతా వింటున్న జయంతీదేవి నోరు వెళ్ళబెట్టింది. నమ్మకంగా ఉంటూ తన వెనుక ఇంత దారుణం చేస్తున్నాడా ఇతను అని. సరే నాన్న, నీలిమ గారు రాకముందు కూడా లెక్కలు చూసి అప్పుడు అతని పని చెప్తాం అంది శశి. జాగ్రత్తమ్మ శశి, వాడొట్టి వెధవ, పైకి కనిపించేంత మంచివాడు కాదు. ఈ విషయం కనిపెట్టాడంటే ఏదైనా చేయగల సమర్థుడు అన్నాడు కృష్ణమూర్తి గారు. మరి అలాంటి వాడిని ఎలా వదిలేశారు నాన్నగారు ఎన్ని రోజులు అంది శశి. పిల్లలు కలవాడు, మనమే జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుందిరే అనుకున్నాం. ఇంకెవరినో తీసుకొచ్చినా వారెలాంటి వారో తెలియదు కదా. అయినా మరీ ఇంత మోసగాడు అనుకోలేదు. ఇలా అనుకుంటే ఎప్పుడో తన్ని తరిమేసేవాళ్ళం అన్నాడు కృష్ణమూర్తి గారు. సరే నాన్న, ఇక ఉంటాను, తర్వాత చేస్తానులే అని ఫోన్ పెట్టేసింది శశి. ఏంటమ్మా శశి, 2 నెలల్లోనే ₹1 కోటి ఫ్రాడ్ చేశాడా? ఏమంటున్నాడు కృష్ణమూర్తి అంది. నాన్నగారికి కూడా ముందే అనుమానం వచ్చిందట అత్తయ్య. కానీ ఆయనకి ఇంగ్లీష్ బాగా రాకపోవటంతో గోపాలస్వామి గారి లెక్కలు అర్థం కాలేదట. అంతలో నీలిమ గారిని అపాయింట్ చేసుకోవటంతో ఇక అతని గురించి ఆలోచించాల్సిన పని లేకపోయింది అంటున్నారు అంది. అయితే అంతకుముందు లెక్కలు కూడా చూడు శశి, వాడి అంతు చూస్తాను. ఎంతగా నమ్మాను, కంపెనీలో పనిచేసే ఎవరినైనా నా బిడ్డలాగానే చూసుకుంటున్నాను, ఇంత మోసం చేస్తాడా అని కోపంగా అన్నారు జయంతీదేవి గారు. సరే అత్తయ్య, మీరు ఆవేశం తగ్గించుకోండి, అతని ముందు బయటపడవద్దు. పాత రికార్డ్స్ అన్నీ ఎక్కడ ఉన్నాయి అంది. అవన్నీ అతని రూమ్లోనే ఉంటాయమ్మా అంది జయంతీదేవి. ఇప్పుడు వాటిని ఎలా బయటకు తేవాలా అని ఆలోచిస్తుంది శశి. అతనికి తెలిసేలా తెస్తే ముందే జాగ్రత్త పడతాడు. ఏం చేయాలా అని ఆలోచిస్తోంది జయంతీదేవి. అంతకుముందే ఏదో ఒక పాత ఫైల్ తీసుకురమ్మని చెప్తుంది గోపాలస్వామికి. ఆ ఫైల్ తీసుకొని వచ్చాడు. శశికి ఇవ్వండి అంటుంది జయంతీదేవి. అతని కర్మో వీళ్ళ అదృష్టమో కానీ ఆ ఫైల్కి చెదలు పట్టి ఉంటుంది ఒక మూలన. అయ్యో గోపాలస్వామి గారు, చూసుకోలేదా, ఫైల్స్కి చెదలు పడుతుంది అంది శశి. అయ్యో చూడలేదమ్మా అని ఆ ఫైల్ తీసుకొని డస్ట్బిన్ దగ్గరికి తీసుకువెళ్ళి చెదలు విదిలించి తీసుకువస్తాడు. మీ రూమ్లో చెదలు పట్టింది, తినేస్తుందేమో, అన్నీ చెక్క బీరువాలే కదా అంటుంది శశి. అవును మేడం, పాతకాలం నాటి చెక్క బీరువాలు కదా, ఫైల్స్ కూడా పాతవి అయ్యేటప్పటికి చెదలు పట్టినట్లుంది, నేను కూడా చూసుకోలేదు మేడం అన్నాడు. చూసుకోండి, అలా వదిలేస్తే ఎలా అంటుంది. చూస్తాను మేడం అంటూ వెళ్తాడు గోపాలస్వామి.
అతను వెళ్ళిన తర్వాత, అత్తయ్య మనకి మంచి అవకాశం ఆ భగవంతుడే కల్పించాడు, ఏం చేద్దాం శశి అంది జయంతిదేవి అర్థం కాక. అదే అత్తయ్య, ఫైల్స్కి చెదలు పట్టాయి కదా, ఈ నైట్కి ఆ ఫైల్స్ అన్నీ మన రూమ్కి మార్పించి మేనేజర్ రూమ్లో రేపు ఉదయం చెదల మందు కొట్టిద్దాం. ఓ వారం రోజులు ఆ రూమ్లోకి ఎలానూ వెళ్ళటానికి వీలుండదు వాసనతో. అతన్ని వేరే క్యాబిన్లో కూర్చొని వర్క్ చేసుకోమని చెప్పండి, ఈలోపు మన పని అయిపోతుంది అని చెప్తుంది శశి. గుడ్ ఐడియా అని అలాగే చేద్దాంలే అంటుంది. సాయంత్రం అందరూ వెళ్ళిన తర్వాత కొంచెం పని ఉంది, ఓ మనిషిని పంపమని చెప్తుంది. అలాగే చెదల మందు కొట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే పంపమని చెప్తుంది శోభన్కి. ఇద్దరిని పంపిస్తాడు శోభన్. వాళ్ళు చెదల మందులు అవి కొట్టడానికి స్ప్రేయరు కూడా తెస్తారు. ఫ్యూను ఆ వచ్చిన వాళ్ళు కలిసి అర్ధగంటలో ఫైళ్ళని జయంతిదేవి గారి రూమ్లో ఓ పక్కన ఖాళీ ఉంటే అక్కడికి మార్చేస్తారు. అంతలో అక్కడికి శోభన్ కూడా వస్తాడు. ఏమైందని. ఏమీ లేదండి, ఆ రూమ్లో ఫైల్స్కి చెదలు పట్టింది, అందుకే మందు కొట్టిద్దామని అంది శశి. ఆ వాసనకి మీరు ఉండలేరులే, బయటికి వెళ్ళండి అని వాళ్ళిద్దరినీ పంపి శోభన్ దగ్గరుండి మందు కొట్టించి ఆ గది తలుపులు కిటికీలు మొత్తం బిగించి వస్తాడు. 2-3 రోజుల వరకు ఆ తలుపులు తీయనేయకండి, వాసన తట్టుకోలేరు అని చెప్పాడు. సరే ఇంక మీరు వెళ్ళండమ్మా అని చెప్తాడు వాళ్ళతో. బైక్ వాళ్ళకిచ్చి కారులో రావచ్చుగా అంది జయంతిదేవి. లేదమ్మా, మందు కొట్టే దగ్గర ఉన్నాగా బట్టల వాసన వస్తున్నాయి, కారులో మీరు భరించలేరులే, పదండి మీ వెనకే వస్తున్నా అన్నాడు. డ్రైవర్ కారు స్టార్ట్ చేశాడు. కారు వెనకే తన బైక్ స్టార్ట్ చేసుకుని వచ్చాడు శోభన్. కనుక్కుంటాడంటారా అత్తయ్య అంటుంది శశి. లేదులే శశి, మనం అనుమానం వచ్చేటట్లుగా ఏమీ చేయలేదుగా, చెదల మందు కొట్టించారనే అనుకుంటారులే అంది జయంతిదేవి. రేపు ఉదయం అతని మీద ఉన్న కోపంతో రూడ్గా మాట్లాడకండి అత్తయ్య, సౌమ్యంగా మాట్లాడండి అంది శశి. నాకు కడుపు మండిపోతుంది, వాడు చెంపలు వాయించాలని ఉంది, ఎంత కోపం వస్తుందో. డబ్బు పోయినందుకు కాదు, కన్న బిడ్డలా చూసుకుంటే ఎంత మోసం చేశాడు వాడు అని బాధపడ్డారు జయంతిదేవి. ఊరుకోండి అత్తయ్య, ఏదైనా పాపం పండే వరకు వేచి ఉండాల్సిందే, వేచి చూడాల్సిందే అంది శశి. అంతలో ఇల్లు వచ్చింది. దిగి లోపలికి వెళ్ళారు. ఈయనేంటి ఇంకా రాలేదు అనుకుంది శశి. పక్కకు చూస్తే బైకు అక్కడే ఉంది. అయితే తమను దాటి వచ్చేశాడు, తను చూడనే లేదు అనుకుంది శశి.
ఇప్పటికే చాలా టైం అయిందమ్మా, త్వరగా స్నానం చేసి వచ్చి భోంచేసి పడుకోండి. పగలు కొంచెం సేపు కూడా రెస్ట్ తీసుకోవటానికి ఉండట్లేదు ఇద్దరికీ కూడా అంది జయంతిదేవి. సరే అత్తయ్య అంటూ తమ రూమ్కి వెళ్ళింది శశి. శోభన్ అప్పటికే స్నానానికి వెళ్ళాడు. సోఫాలో కూర్చొని అలా తల వెనక్కి వాల్చింది. అలసిపోయిన శశికి మగతగా కళ్ళు మూతలు పడ్డాయి. తలస్నానం చేసి వచ్చిన శోభన్ ఊరికే కూర్చుంది అని అనుకుని తన తలని ఆ మొహం మీద విదిలించాడు. నీటి తుంపర్లు పడటంతో ఉలిక్కిపడి లేచింది శశి. ఏంటి అలా ఉలిక్కిపడ్డావు, ఇంతలోనే నిద్రపోయావా ఒక్క నిమిషంలో అన్నాడు శోభన్. ఏమో, కూర్చుంటే అలా తెలియకుండా కళ్ళు మూతలు పడ్డాయి అంది శశి. బాగా అలసిపోయినట్లున్నావు, మొహం చూడు ఎలా వాడిపోయిందో అన్నాడు శోభన్. అదేం లేదు, నేను బాగానే ఉన్నాను. స్నానం చేస్తే ఫ్రెష్గా ఉంటుంది నా ఫేస్, చూడండి అంటూ బట్టలు తీసుకుని వెళ్తుంది. హాయిగా తలస్నానం చేసి వస్తుంది. రిలీఫ్గా అనిపిస్తుంది శశికి. స్నానం చేసి ఫ్రెష్గా అయితే ఉంది, కానీ కళ్ళలో అలసట స్పష్టంగా కనిపిస్తుంది. సరే పద, కిందికి వెళ్ళి తినేసి వద్దాం అన్నాడు. ఇద్దరూ కలిసి కిందకు వెళ్ళారు. అప్పటికే జయంతీదేవి గారు వచ్చి అక్కడ కూర్చున్నారు. ముగ్గురికి వడ్డించింది శశి. నువ్వు కూర్చోమ్మా, లక్ష్మి వడ్డిస్తుందిగా అంటుంది జయంతీదేవి. పర్వాలేదు అత్తయ్య, నా చేత్తో వడ్డిస్తేనే నాకు బాగుంటుంది. వండి పెట్టడం ఇంకా ఇష్టం, కానీ కుదరటం లేదుగా అంటుంది. అవునమ్మా, శశి సూపర్గా వంట చేస్తుంది, నువ్వు తినలేదుగా ఎప్పుడు అంటాడు శోభన్. అవునా, ఈసారి ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు చేద్దాంలే, నేను కూడా నీకు హెల్ప్ చేస్తా అంది జయంతీదేవి. అలా కబుర్లు చెప్పుకుంటూ ముగ్గురు భోజనం పూర్తి చేస్తారు. గుడ్ నైట్ చెప్పుకొని ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉందండి కథ? మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక ఉంటాను, బాయ్. మీ లక్ష్మీ గంట.